చూస్తూ ఊరుకోదని నేను మరోసారి తెలియజేస్తాను శ్రీదేవి గారు.
రైట్. కిరణ్ గారు, సనాతన ధర్మం అంటూ దేశమంతటా తిరుగుతున్న పవన్ కళ్యాణ్ తిరుమలలో ఇన్ని అపచారాలు, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడట్లేదంటూ ప్రశ్నిస్తున్నారు.
మేడం, ఇప్పుడు నిజంగా దేవుణ్ణి పూజించేవాడు నటించాల్సిన అవసరం లేదు. నిజంగా నటించేవాడు దొంగ నమస్కారాలు పెడతాడు. రోజున రోజా గారి పరిస్థితి కానీ వీళ్ళందరి పరిస్థితి అలాగే ఉంది. ఇప్పుడు నిజంగా గోవులకి ఇబ్బంది కలిగితే మేమందరం చూస్తూ ఊరుకుంటామా? ఇప్పుడు మేమందరం కూడా గోవుల్ని పూజించే వాళ్ళమే కదా. గోవులు నిజంగా అక్కడ గోవుల్ని సరిగ్గా సంరక్షించకపోతే, లేకపోతే టీటీడీలో ఇష్యూ జరిగిందని ఫస్ట్ మాట్లాడింది ఎవరండి? మా నాయకుడే కదా. దానికి సంబంధించి ఒక సిట్ వేసి కల్తీ జరిగిందని చెప్పి కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు కదా. ఇప్పుడు అంత గోవుల మీద అంత ప్రేమ పొంగిపోతా ఉంది రోజా గారికి. కనీసం ఇన్ని సంవత్సరాల్లో కనీసం గోవుకి చిన్న దాణా పెట్టిన ఫోటో కానీ, కనీసం కొంచెం గడ్డి పెట్టిన ఫోటో కానీ, కనీసం గోవు తల మీద అలా నిమిరిన ఫోటో కానీ ఎక్కడన్నా ఉందండి? అసలు రోజా గారి ఇంట్లో ఎన్ని గోవులు ఉన్నాయండి? రోజా గారి ఇంట్లో లేకపోతే రోజా గారి ఫామ్ హౌస్ లో ఎన్ని గోవులు ఉన్నాయండి? వీళ్ళ ఈ రోజు వచ్చి డ్రామాలు ఆడేది. నిజంగా అక్కడ తప్పు జరిగి ఉంటే వీళ్ళు ఏం చేయాలండి? పల్లా శ్రీనివాసరావు గారు ఛాలెంజ్ చేశారు, దానికి భూమన కరుణాకర్ రెడ్డి గారు యాక్సెప్ట్ చేశారు. ఈ గ్యాంగ్ అంతా ఎందుకండి చుట్టూతా? ఈ గ్యాంగ్ అంతా ఎందుకు?
అందరూ చూడాలంట మరి, అందరూ చూసి నిజమేనా కాదా తెలుసుకోవాలని చెప్పేసి అందరినీ తీసుకొచ్చామంటున్నారు కదా.
రోజా ఎందుకు
అందరికీ తెలియాలి అంటే వీళ్ళందరూ ప్రజలకి చెప్పాలి కదా మరి అక్కడ నిజంగా ఏం జరిగిందనే విషయం.
అదేనండి చెప్తా ఉన్నాను. ఇప్పుడు ప్రజలకి చెప్పాలంటే అక్కడ రోడ్డు మీద కూర్చుని రంకిలేస్తే ప్రజలకు తెలియదండి. నిజంగా గోశాలకు వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి గారు పల్లా, ఇప్పుడు నిజంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక్కళ్ళే వెళ్ళి పల్లా శ్రీనివాస్ గారు మీరు రాలేదని చెప్పి అక్కడ అడిగుంటే చాలా బాగుండేది. పల్లా శ్రీనివాస్ గారు మీరు రాకుండా మీ ఎమ్మెల్యేలు పంపించారు, మీ పార్టీ నాయకులు పంపించారని చెప్పి అక్కడ సవాల్ చేస్తుంటే బ్రహ్మాండంగా ఉండేది, అందరం యాక్సెప్ట్ చేసేవాళ్ళం, ఆయన నిజాయితీని మేము అభినందించేవాళ్ళం. ఈ రోజున ఆయన ఒక ఇష్యూ చేయాలనుకున్నాడు, అక్కడ శాంతి భద్రతల సమస్య రేకెత్తించాలని చెప్పి ఆయన అనుకున్నాడు కాబట్టి ఆ గ్యాంగ్ మొత్తాన్ని అక్కడ పోగేసి రోజా గారికి ఐడెంటిటీ క్రైసిస్, అంతమంది బ్రహ్మాండంగా నుంచున్నారు, పోలీసులతో మాట్లాడుతూ ఉన్నారు. ఈవిడికి ఎందుకండి నోటి దోల? ఈవిడ ఎందుకండి పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని ఇందులోకి తీసుకురావాలి? ఈవిడ ఎందుకండి చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ జరిగితే దాన్ని ప్రస్తావించాలి, దేవుడి మీద అభాండాలు వేయాలి? ఈ రోజున సనాతన ధర్మం గురించి లేకపోతే ఒక సెక్యులర్ గురించి, అంటే ఒక సెక్యులరిజం ఎట్లా ఉండాలి, ఒక సెక్యులర్ ఎలా ఉండాలి అనేది లైవ్ ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నది పవన్ కళ్యాణ్ గారి కుటుంబం. మేమందరం కూడా సెక్యులర్లేనండి, సెక్యులరిస్టులే మేమందరం కూడా. ఈ రోజున మా మేడం గారు ఆ రోజున పిల్లోడు ఇబ్బందుల్లో ఉన్నాడు, ఫైర్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నాడు అని చెప్పి ఆ రోజున ఉన్న కంగారులో ఎంతో మందికి ఆవిడ మొక్కుకుని ఉంటారు, ఎంతో మంది దేవుళ్ళకు మొక్కుకుని ఉంటారు, యేసుక్రీస్తుకు మొక్కుకుని ఉంటారు, అల్లాకి మొక్కుకుని ఉంటారు.
అవును
కానీ ఆ రోజున మొదటిగా ఆవిడ తిరుపతి వెళ్ళి తలనీలాలు సమర్పించారు. దాన్ని కూడా రాజకీయం చేస్తారండి. ఇంకా చాలా మొక్కులు మొక్కుకుని ఉంటారు, వరుసగా తీరుస్తారు ఆ మొక్కులన్నీ.
అవును.
పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అనే డ్రామాలో వీళ్ళందరూ వాళ్ళ వైఫ్ను కూడా తీసుకొస్తున్నారని చెప్పి కొంతమంది కుహానా మేధావులు వచ్చినట్టు వాగుతూ ఉన్నారు ఈరోజు.
సనాతన ధర్మం అంటూ తిరుగుతున్నారు కాబట్టి అది నిరూపించుకోవడానికి ఆమెకు గుండు గీయించారు అని చెప్పేసి వామపక్షాలు కూడా అదే మాట్లాడుతున్నాయి కదా రామకృష్ణ గారు అనుకుంటా, I think.
మేడం ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నా ఎగ్జాంపులే చెప్తాను. నేను బీటెక్ అయిన తర్వాత 15 సంవత్సరాల క్రితం నాకు ఉద్యోగం వస్తే నేను ఎన్ని దేవుళ్ళకి మొక్కుకున్నా తెలుసా మేడం? కడప దర్గాకి మొక్కుకున్నా, నాగపట్నం చర్చికి మొక్కుకున్నా, షిరిడి సాయిబాబాకు మొక్కుకున్నా, తిరుమల వెంకన్నకు మొక్కుకున్నా.
దండం పెట్టుకుంటాం జనరల్ గానే.
అలా అని చెప్పి నేను హిందువుని కాకుండా పోతానా?
అవును, అదే కదా.
నేను హిందువుని కాకుండా పోతానా? అందరు దేవుళ్ళకి మొక్కుకుంటాం మేడం, అన్ని మొక్కులు తీర్చుకున్నాం, అన్ని మొక్కులు తీర్చుకుంటాం. అదే సెక్యులరిజం అంటే. సెక్యులరిజం అంటే ఏంటంటే మన మతాల్ని ప్రేమించు, ఎదుటి మతాల్ని గౌరవించు, అందరు దేవుళ్ళు గొప్పవాళ్లే, అందరి మతాలు గొప్పవాళ్లే అని చెప్పి మేము అనుకుంటాం. కానీ వీళ్ళు ఏంటంటే
అయితే ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు? పదవులు ప్యాకేజీలు రాగానే నోరు పెకలడం లేదా అని అంటున్నారు. ఎందుకు మాట్లాడట్లేదు? మరి ఎప్పుడు పవన్ కళ్యాణ్ టూర్ విజిట్ చేస్తున్నారు, టీటీడీ గోశాలకి విజిట్ చేస్తున్నారు?
మేడం, పవన్ కళ్యాణ్ గారు గోశాలకు వస్తానని కూడా చెప్పారు, గోశాల విజిట్ చేస్తానని కూడా చెప్పారు.
అవును,
కానీ మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ గారికి లాస్ట్ 4-5 డేస్ గా సింగపూర్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఆయన వెన్ను నొప్పితో బాధపడతా ఉన్నారు.
అనారోగ్యంతో ఉన్నారు. అవును, ఆ విషయం తెలుసు.
మీరు 2 రోజుల క్రితం మన చంద్రబాబు నాయుడు గారితో ఉన్న ఫోటోలు చూస్తే ఆయన చేతికి డ్రిప్స్ పెట్టున్నారు, సెలైన్స్ ఎక్కించున్నారు ఆయనకి. ఇప్పుడు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు రావాలంటారు ఏంటండి? ఇప్పుడు టీటీడీ ఉంది, లేకపోతే అక్కడ అధికారులు ఉన్నారు, గోశాలను సంరక్షించే వాళ్ళు ఉన్నారు. ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు రావాలి, ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారు రావాలంటే అసలు మీ నాయకుడు ఎక్కడ పడుకున్నాడు? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏరి? టీటీడీ మీద మీకా మాకా ప్రేమ ఉంది? చంద్రబాబు నాయుడు గారు వారం రోజుల క్రితం కుటుంబ సమేతంగా వెళ్ళి ఆయన అన్నదానం చేశారు అక్కడ, వెంగమాంబ, తరిగొండ వెంగమాంబ అన్నదానం చేశారు ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఆయన కొడుకు రక్షింపబడ్డాడని చెప్పి, ఆయన కొడుకు ప్రమాదం నుంచి బయటపడ్డాడని చెప్పి వాళ్ళు 17 లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళు అన్నదానం చేశారు ఒక రోజు అన్నదానం.
అవును,
ఇప్పుడు నిజంగా దేవుణ్ణి పూజించే వాళ్ళు బాగానే ఉన్నారు, దొంగ నాటకాలు డ్రామాలు ఆడేవాళ్లే రోడ్డు మీదకి వచ్చి నిద్రపోతా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు.
రైట్. ఆంజనేయరెడ్డి గారు,
పవన్ కళ్యాణ్ గారు ప్రతిదానికి రావాలా? అక్కడ ఉన్న అధికారులు సమాధానం చెప్పారు కదా, ఈవో శ్యామలరావు గారు సమాధానం చెప్పారు కదా, అక్కడ టీటీడీ చైర్మన్ గారు సమాధానం చెప్తారు కదా. అంటే రోజా గారు వచ్చి బయటకు ఏదో వచ్చి ప్రెస్తో మాట్లాడారని చెప్పి వీళ్ళకు వీళ్ళు సవాలు చేసేసుకుంటే దానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చేసి వాళ్ళకి సమాధానం చెప్పాలా? దానికి మేము సమాధానం చెప్తాం. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే గోశాలకి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన కొడుకు వెళ్ళారు, ఎంపీ గారు వెళ్ళారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు ఆ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు? ఆయన వెళ్ళొచ్చు కదా. వీళ్ళందరూ అసలు ఎందుకు పోగేశారు మేడం? వీళ్ళందరూ ఎందుకు పోగేశారు చెప్పండి? మీకు నిజంగా డిబేట్ చేయగల సామర్థ్యం ఉంటే, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే మీరు
దాని గురించి నిన్న నుంచి వైఎస్ఆర్సీపీ ఆన్సర్ చెయ్యట్లేదు. కిరణ్ గారు, నిన్న దాని గురించి కూడా మనం మాట్లాడాం, మాట్లాడలే.
నేను చేస్తున్నాను కదా మేడం.
విజయలక్ష్మి గారు కూడా దాని గురించి మాట్లాడలేరు.
మేడం నేను దాని గురించి నేను చెప్తున్నాను కదా.
రైట్, ఆంజనేయ రెడ్డి మీ దగ్గరికి వస్తాను. సురేష్ గారు వస్తారు మీ దగ్గరికి, వస్తాను. ఆంజనేయ రెడ్డి గారు, ఏంటి సభ్య